హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మరి ఈ రోజు అయితే మరి నేనైతే పొద్దున్న అయితే ఇంకా సామాన్లు తీసుకొని రామవరప్పాడు అయితే వచ్చానండి. రామవరప్పాడు ఇంకా మావాడు కూడా మా పిల్లల అబ్బాయి కూడా వచ్చాడు ఇవాళ. ఇవాళ అయితే మరి మనం అయితే ఈ డోర్లు అయితే అవ్ చేసేయాలండి. మొన్న సరిపెట్టి అన్ని రెడీగా పెట్టాం కదండి డోర్లు అయితే. ఈ డోర్లు అయితే మనం కంప్లీట్ చేసేయాలి ఈ రోజు. ఐదు ఐదు గుమ్మాల డోర్లు ఐదు గుమ్మాల డోర్లు బిగించేసి ఇదిగోండి, ఇదో గుమ్మం, ఇదొకటి రెండు, ఇదొకటి మూడు, ఇదొకటి నాలుగు, ఇదిగోండి అవుట్ సైడ్ ఒకటి ఐదు. ఈ బాత్రూమ్ డోర్లు ఒక మూడు ఉంటాయండి. మూడు బెడ్రూమ్లకి మూడు బాత్రూమ్ డోర్లు, అయ్యో డబ్ల్యూపీవీసీ డోర్లు అనమాట. ఇవన్నీ మనం రెడీ చేసేసుకున్నాం. బొందులు అన్ని కట్టేసి అన్ని ప్రతి డోరు ఆ బొందులు కట్టుకొని రెడీ చేసుకున్నాం అనమాట. ఈ రోజు అయితే మనం మొత్తం కంప్లీట్గా అన్ని బిగించేసి ఐదు డోర్లు, ఈ ఐదింటికి మనం ఈ మూడింటికి లాకులు కట్టేస్తాం. మూడు బెడ్ మొత్తం ఐదు ఐదింటికి లాకులు కట్టేయాలి మనం. ఇదైతే ఈ రోజు అయితే వర్క్ అయితే ఇదండి. ఇంకా మేమైతే ఇక్కడ వచ్చాం అనమాట రామవరప్పాడు అయితే. ఎందుకంటే బీడింగ్ కూడా కట్టాలి. ఇవన్నీ బిగించిన తర్వాత టైం ఉంటే ఇంకా ఈ బీడింగ్ కూడా కట్టేస్తే మూడింటికి. ఇదండి ఈ రోజు అయితే వర్క్ అయితే మనకి. నిన్న అయితే నందమూరి నగర్లో అయితే ఒక్కనే డబల్ డోర్ ఒకటి సింగిల్ డోర్ అయితే బిగించాను. మీకు వీడియో కూడా నిన్న రాత్రే పోస్ట్ చేశాను అనమాట. అందరూ ఈ వీడియో చూడండి, వీడియోలు చూసి లైక్ చేయండి. మరి కొత్తగా ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి అందరూ. ఈ రోజు అయితే వర్క్ అయితే మనది ఇదండి. ఇదైతే మొదలు పెట్టాలి మనం. డోర్లు అయితే అన్ని బిగించేసుకొని మనం ఈరోజు అయితే మ్యాక్సిమం అన్ని కంప్లీట్ చేసారండి మనం. ఎందుకంటే ఈరోజు మళ్ళీ శనివారం కదండి, రేపు రేపటికి ఏమీ లేకుండా కొద్దిగా ఈ ఫ్లాట్ అనేది మనకు కంప్లీట్ అయిపోతే ఇంకా సోమవారం వస్తే కనుక పైకి వెళ్ళిపోవచ్చు. సోమవారం వస్తే ఈ పైకి కదండి మెయిన్ డోర్ ఉంటుంది. ఈ మెయిన్ డోర్ అయితే బిగించుకొని మొన్నట్లాగా పైకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు అయితే వర్క్ అయితే మనకి ఇక్కడైతే స్టార్ట్ చేస్తున్నాం మనం. ఇక డోర్లు అయితే మొత్తం అయితే బిగించామండి. మొత్తం ఐదు డోర్లు, బాత్రూమ్ డోర్లు ఒక మూడు, మొత్తం ఎనిమిది డోర్లు బిగించాం. బిగించేసి ఈ లాకులు కూడా కట్టేసాను అనమాట, యాపిల్ లాకులు. ఇదిగోండి పైన టవర్ బోర్డులు అయితే మోడల్ మార్చారు. ఇది బాల్కనీ. ఇంకా మొత్తం నాలుగు ఇది కూడా అన్ని బిగించేసి లాకులు అవి కట్టేసాము అనమాట. వీటికి లోపల బయట టవర్ బోర్డు అనమాట ఇవి. ఇదండి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ గ్రే కలర్ వచ్చింది. ఇక ఈ ఫ్రంట్ వచ్చేసరికి డిజైన్ వచ్చింది అనమాట. వాళ్ళు ఈ బిల్డింగ్ కొనుక్కున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారండి.
ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇదండి అయితే బిగించి టవర్ బోల్ట్ బెడ్జింగ్ ఇస్తాము. ఇంకా ఇదైతే కంప్లీట్ అయిపోయింది మనకి. ఇది మనకు వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మనం బిగించేసాం అనమాట. బ్యాక్ సైడ్ టవర్ బోల్ట్ అయితే వేస్తాం అనమాట, ఒక టవర్ బోల్ట్. బాల్కనీ అండి. ఇంకా దీనికి కూడా టవర్ బోల్ట్ వేసి ఇది బాల్కనీ అద్దాలతో అయితే మనకి డిజైన్ అనేది ఉంది ఇలాగా. ఇదండి బాల్కనీ. అదే ఇది కూడా బాత్రూమ్ డోర్ అయితే బిగిస్తాం. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా ఇంకైతే మొత్తం అయిపోయిన తర్వాత బీడింగ్ కూడా కట్టేసామండి. మొన్న మెయిన్ మెయిన్ గుమ్మాలు కట్టాం కదా, ఇప్పుడు ఈ మూడు గుమ్మాలకి అయితే కట్టలేదు మొన్న. ఇప్పుడే ఇందాలే ఇంకా ఈ పై అన్ని బిగించిన తర్వాత అయితే కట్టేసాం అనమాట. బీడింగ్ అయితే ఈ బీడింగ్ అయితే కట్టేసాం. వీటికి కూడా మూడు గుమ్మాలకి అయిపోయింది. ఇప్పుడు మన నెక్స్ట్ పని ఏంటంటే ఇక్కడ ఈ మెయిన్ డోర్ పని ఉంది. ఈ మెయిన్ డోర్ కింద ఉంది అనమాట. రెక్కలు ఒకసారి సరిపెట్టేసి అన్ని నాలుగు ఒకసారి బిగించేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం డోర్ అయితే తెచ్చుకోవాలండి. మెయిన్ డోర్ అయితే తెచ్చుకోవాలి పైకి. మెయిన్ డోర్ తెచ్చి అయితే సరిపెట్టేసుకుంటే ప్రాబ్లం వచ్చి అయితే మనం బిగించుకోవచ్చు అనమాట. ఇక డోర్ అయితే పైకి తెచ్చేసుకొని డోర్ కూడా అయితే సరిపెట్టేసామండి కరెక్ట్గా. ఖాళీ మనం ఎంత ఖాళీ కావాలో అంత ఖాళీ వరకు అయితే సరిపెట్టాం అనమాట. సరిపోయిందా? హైట్ ఎక్కువ ఖాళీ వచ్చిందా లేకపోతే ఏంటి? ఎత్తా ఎత్తు ఖాళీ ఎక్కువ వస్తుంది కదా. ఇదిగోండి, ఇలా అయితే ఫ్లవర్ డిజైన్ అయితే వేయించుకున్నారు. మనకేంటంటే ఇలాగైతే మీకు కనపడడం కష్టంగా ఉంటుంది. మనకైతే పాలిష్ చేసి ఒక కోటింగ్ వేస్తే కొద్దిగా కలర్ అనేది పడిద్ది కాబట్టి మనకి ఫ్లవర్ అనేది కనపడిద్ది అనమాట. మనమైతే డోర్ అయితే సరిపెట్టేసుకున్నాం. తీయమ్మా సరిపెట్టి ఇది మనకి బ్యాక్ సైడ్ అండి. ఇంకా డోర్ అయితే మనం సరిపెట్టుకున్నాం. ఇంకా మనం అయితే బొందులు అయితే అది ఇంకా బొందులు కట్టుకొని లాక్ కట్టుకొని మన డోర్ అయితే బిగించుకోవాలి. ఇదండి మనం కూడా సామాన్లు అయితే మనకి రూములు కూడా చేరబడిపోతున్నాయి. సామాన్లు కూడా మనం చదువుకున్నాం. సామాన్లు సర్దేసి కప్పు ముక్కు తీసి ఆ డోర్ పక్కన పెట్టు. సోమవారం అయితే మనం డోర్ అయితే ఇక బొందులు కట్టుకొని మనం లాక్ కట్టి డోర్ అయితే బిగించుకోవాలి. మరి సోమవారం నుంచి అయితే మరి ఎందుకంటే పవన్ ఇవ్వండి వాళ్ళ వాళ్ళ చెల్లిదే పెళ్ళి అనమాట, పిన్ని వాళ్ళ అబ్బాయే పవను. ఇక ఇంకా రేపు సోమవారం నుంచి అయితే రాడు, ఇంకా ఇంకా పెళ్లి హడావుడిలో ఉంటాడు. నేను కూడా ఓ రెండు రోజులు చేసి మరి మనం కూడా వెళ్ళాల్సి వస్తుంది అక్కడికి. అదే ఇదిగోండి మేస్త్రి గారు తెలుసుగా, మా మేస్త్రి గారు అందరికీ వీడియోస్ చూస్తున్నారు. ఈయన ఈయన అయితే పాలిష్ మేస్త్రి అండి. సూరంపల్లిలో పాలిష్ చేశాడు, మీకు ఆ సూరంపల్లి వీడియోలో ఉంటాడుగా ఈయన పాలిష్ మేస్త్రి. ఏ ఇవాళ ఎక్కడ వేశారు పాలిష్?
ఇలా ఇంటికే చేసాం.
ఎవరింటి దగ్గర? ఆహా, మేస్త్రి గారి ఇంటి దగ్గర. ఏ మంచమా?
మంచం.
ఓకే. వాళ్ళ మే ఎవరిది మంచం?
నూజివీడు.
వాళ్ళ చుట్టాలదా? అయితే మేస్త్రి గారు వాళ్ళ చుట్టాలకి ఒకరికి అయితే మంచం అయితే తయారు చేశాడు అనమాట. పాలిష్ చేయడానికి అయితే ఒక వెళ్ళేటప్పుడు మన దగ్గరికి వచ్చారు ఇద్దరు. మనం కూడా అయితే డోర్ సరిపెట్టేసి ఇంకా సామాన్లు అయితే సరిపెట్టి లోపల పెట్టేసుకున్నాం. ఇదండి ఈ రోజు అయితే మనకి వర్క్ అయితే ఈ రోజు ఎంతవరకు అయితే చేసాము. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.